ఈ రోజు మనం చూసినట్లయితే గత రెండు రోజులుగా భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారికి జరిగిన అవమానాన్ని గురించి దళితుల సంఘాలే కాకుండా పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా అందరూ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు మనం అది గమనిస్తున్నాము అదే విధంగా చూసినట్లయితే అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ వాళ్ళకే కాకుండా మైనారిటీ బీసీ ప్రతి ఒక్క సామాజిక వర్గానికి అన్నిటికీ అందరూ సొసైటీలో ముందుకు రావాలని ఎంతో కృషి చేసిన వ్యక్తికి ఇలా అవమానాలు జరగడము ఇది ఫస్ట్ టైం కాదు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనం చూస్తున్నట్లయితే ఎక్కడ చూసినా ఇదే విధంగానే అంబేద్కర్ గారికి ఇలా అవమానాలు జరుగుతున్నాయి ఎక్కడ ఖండించినా వాళ్ళు ఇంక ఇంతవరకు వాళ్ళలో మార్పు అనేది రాదు అదే విధంగా అన్యాయం అని మేమందరము పోరాడుతున్నాము ఇది గమనించి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎలా చేస్తున్నారంటే ఎవరైతే కేసు పెట్టారో ఎవరైతే అక్కడ విగ్రహాన్ని పెట్టి గోవిందయ్య సర్పంచ్ అని అన్న విగ్రహం పెట్టి ఆ రోజు అక్కడ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ లో ఆయన ఇట్లా పెట్రోల్ పోసి తగలబెట్ట అనేసి చెప్పిన తర్వాత వీళ్ళు అతని పైనే తిరిగి కేసు ఫైల్ చేయడము అతన్ని తీసుకొని వెళ్లి పోలీస్ స్టేషన్ లో పెట్టి త్రీ డేస్ గా అతన్ని టార్చర్ చేస్తున్నారు మీరే చేసినట్టు ఒప్పుకోండి అలా అన్యాయంగా ఒక ఒక అమాయకుల్ని బలి చేస్తున్నారు ఎందుకంటే మనం చూసినట్లయితే అంబేద్కర్ గారికి అవమానం జరిగిన విషయము స్టేట్ మొత్తం అందరము దాన్ని ఖండిస్తాను ఇది వాళ్ళు ఎక్కడ ఇంకా దీనికి ప్లస్ అయ్యి ఇంకా అందరూ ముందుకు వస్తారు అనే విధంగా వీళ్ళు ఆలోచించి అమాయకుల్ని బలి చేస్తున్నారు మేము ఆ రోజు ఆధారాలతో పాటు మేము చూపించిన ఎవరైతే సతీష్ నాయుడు అనే వ్యక్తి ఉన్నాడో అతను నేనే చేశాను మీరేం చేస్తారో చేసుకోండి అని అతనిచ్చిన వాయిస్ కూడా ఆ రోజు మేము ఎస్ఐ గారికి కానీ అక్కడ ఉన్న పోలీస్ మేము చూపించినాం అయినా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏ ఒక్క యాక్షన్ ప్రాపర్ గా తీసుకు తీసుకోకుండా అక్కడ ఎవిడెన్సెస్ ఏం లేకుండా ఎవరైతే కేసు ఫైల్ చేశారో గోవిందన్న అనేసి అతని పైనే తిరిగి అతని మూలంగానే ఏదో డిస్టర్బెన్స్ జరిగినట్లు క్రియేట్ చేసి లేనిపోయిన ఎవిడెన్సెస్ అంతా ప్రమోట్ చేసి చూపించి అతన్ని దోషిగా చేయాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు మనం చూసినట్టయితే కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఎక్కడ చూసినా ఎన్ని అబద్దాలు చెప్పినా లాస్ట్ కి న్యాయమే తెలుస్తుంది కొండ విషయంలో తీసుకోండి లడ్డు విషయంలో కానివ్వండి లిక్కర్ విషయంలో కానివ్వండి ఇంకా ఏది ఏ ఎవిడెన్సెస్ లేకుండా అందరిపైన దారుణంగా అన్యాయాలు చేయడము అన్యాయం అని ఎదిరిస్తే కేసులు ఫైల్ చేయడము వీళ్ళకి అలవాటు అదే విధంగా మహిళలు ఎక్కడ ఇది అన్యాయము అని అంటే నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నన్ను నేను మహిళగా నేను పోరాటం చేస్తున్నది చూసి ఓర్వ లేకుండా ఏదేదో క్రియేట్ చేసి దాన్ని దాన్ని ఎవిడెన్సెస్ అంతా వేరేలాగా తీసుకొని అతనే ఏదో చేస్తున్నట్లు అన్ని మళ్ళీ వీళ్ళే ఆధారాలన్నీ ప్రొడ్యూస్ చేస్తున్నట్టు తెలిసింది మేము ఒక్కటే కోరుకుంటున్నాము అమాయకులని శిక్షించద్దండి న్యాయం పరంగా ఏది కరెక్టో దాని పరంగా మీరు యాక్షన్ తీసుకోండి నా నేను నాకు జరిగిన అన్యాయం నేను నిన్ను కూడా చెప్పాను మీడియా వాళ్ళకి ఆ సతీష్ నాయుడు అనే అతని గురించి అతని క్యారెక్టర్ గురించి అతను ఎట్లా బిహేవియర్ అనేసి నేను కూడా డైరెక్ట్ గా అందరికి తెలియజేయడం అయింది ఆ రోజు విగ్రహం పెట్టిన రోజు కూడా ఎవరు అక్కడ ఆటంకాలు చేసినారు ఎవరు అక్కడ అడ్డకిచ్చినారు విగ్రహాన్ని ఈ రోజు ఎందుకు కేసు అన్యాయంగా నిర్దోషుల పైన నెట్టుతున్నారో మాకైతే అర్థం కాలేదు మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము అన్ని అన్ని ఎవిడెన్సెస్ తీసుకొని కరెక్ట్ గా చూసి న్యాయంగా నిర్దోషుల్ని తొందరగా రిలీజ్ చేయాలని అన్యాయంగా గోయినని మూడు రోజుల నుంచి అక్కడ పోలీస్ స్టేషన్ లో పెట్టుకుని అతన్ని ఇబ్బంది పెడుతున్నారు అతను